ఓం శాంతి. ఈరోజు మురళి ఆరు పది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, శ్రీమతం పైన భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేసే సేవ చెయ్యాలి. మొట్టమొదట స్వయాన్ని నిర్వీకారిగా చేసుకోవాలి, ఆ తర్వాత ఇతరులకు చెప్పాలి. ఏమంటున్నారు బాబా? స్వయంని నిర్వీకారిగా చేసుకోవాలి, ఆ తర్వాత చెప్పాలి అంటున్నారు బాబా. నిర్వికారిగా ఎప్పుడు మనం చేసుకుంటాము, ఎప్పుడు ఇతరులకు చెప్తాము? ఇప్పుడు ఆ టైం అయిపోయింది. ఇప్పుడు స్వయంని చేసుకుంటా ఇతరులకు చెప్తా ముందుకెళ్లాల్సిన సమయం వచ్చేసింది. శ్రీమతం పైన భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేసే సేవ చేయాలి. మన తనుమను ధనాలతో బాబా యొక్క శ్రీమత ఆధారంగా భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేసే సేవ చేయాలి. మొట్టమొదట స్వయాన్ని నిర్వీకారిగా చేసుకోవాలి, ఆ తర్వాత ఇతరులకు చెప్పాలి. ప్రశ్న: మహావీరులైన పిల్లలకు మీరు ఏ విషయాన్ని లెక్క చేయకూడదు, కేవలం ఏ విషయాన్ని పరిశీలించుకుంటూ స్వయాన్ని సంభాళించుకోవాలి? మహావీరులైన పిల్లలు మనము ఏ విషయాన్ని లెక్క చేయకూడదు, దాని గురించి ఆలోచించకూడదు. కేవలం ఏ విషయాన్ని పరిశీలించుకుంటూ స్వయాన్ని సంభాళించుకోవాలి. జవాబు: ఎవరైనా పవిత్రంగా అవ్వడంలో విఘ్నాలు కలిగించినట్లయితే మీరు వాటిని లెక్క చేయకూడదు. కేవలం నేను మహావీరునిగా ఉన్నానా, నన్ను నేను మోసగించుకోవడం లేదు కదా, నాకు అనంత వైరాగ్యం ఉందా, నేను నా సమానంగా ఇతరులను తయారు చేస్తున్నానా, నాలో క్రోధము లేదు కదా, ఏదైతే ఇతరులకు చెప్తున్నానో అది స్వయం చేస్తున్నానా అని పరిశీలించుకుంటూ ఉండాలి. ఎన్ని ప్రశ్నలు అడిగినారు, వారు ఎంత పని చేయాల్సి ఉంది చూడండి. ఎవరైనా పవిత్రంగా ఉండడంలో విఘ్నాలు వేస్తే వాటిని లెక్క చేయకూడదు. దానికి ఏదో ఒక ఉపాయాన్ని ఆలోచించుకొని దాని నుంచి దూరం అయిపోవాలి. అయితే ఇప్పుడు నన్ను నేను పరిశీలన ఏం చేసుకోవాలి? నాకు బేహద్ వైరాగ్యం ఉందా? నన్ను నేను మోసం చేసుకోవడం లేదు కదా? నేను నా సమానంగా ఇతరులను తయారు చేస్తున్నానా? నాలో క్రోధము లేదు కదా? చూడండి, క్రోధము తమోప్రధానమైన క్రోధ క్రోధం లేదు, కానీ రజో సతో లేదా ఆలోచించుకోవాలి. దాంట్లో కూడా మూడు గుణాలు ఉన్నాయి కదా, మూడు స్థితులు. ఏదైతే ఇతరులకు చెప్తున్నానో అది స్వయం చేస్తున్నానా అని పరిశీలించుకుంటూ ఉండాలి. పాట: మిమ్మల్ని పొంది మేము సర్వస్వాన్ని పొందాం బాబా. ఓం శాంతి. ఇందులో మాట్లాడాల్సింది ఏమీ లేదు.
ఓం శాంతి బాబా. మాట్లాడాల్సిన పని లేదు అంటున్నారు బాబా. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. మేం మళ్ళీ దేవతలుగా అవుతున్నామని మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు అర్థం చేసుకుంటున్నారు. మీరు సంపూర్ణ నిర్వికారీలుగా అవుతున్నారు. పిల్లలు కామాన్ని జయించండి, అనగా పవిత్రులుగా కాండి అని బాబా అంటున్నారు. పిల్లలు పాటను విన్నారు. మేము బేహద్దు తండ్రి ద్వారా బేహద్దు వారసత్వాన్ని తీసుకుంటున్నాం, దానిని ఎవ్వరూ మా నుండి తీసుకోలేరు అని పిల్లలకు స్మృతి కలిగింది. అక్కడ మీ నుండి లాక్కునేందుకు ఇతరులెవ్వరూ లేరు. అపోజిట్ వ్యతిరేకంగా ఎవరన్నా ఉంటే కదా మన నుంచి లాక్కుంటారేమో అని ఆలోచించాలా. అక్కడ మీ నుండి తీసుకునేందుకు ఇంక ఇతరులు ఎవ్వరూ ఉండరు. దానిని అద్వైత రాజ్యము అంటారు. ఆ తర్వాత రావణ రాజ్యము, ఇతరుల రాజ్యము వస్తుంది ద్వాపరయుగం తర్వాత. ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటున్నారు. మీరు ఈ విధంగా ఇతరులకి కూడా అర్థం చేయించాలి. మేము మళ్ళీ భారతదేశాన్ని శ్రీమతము ద్వారా నిర్వికారిగా చేస్తున్నాం. ఉన్నతోన్నతుడైన భగవంతుడని అందరూ అందరూ అంటారు. అతన్నే తండ్రి అని అంటారు. కావున ఈ విషయాన్ని కూడా అర్థం చేయించాలి. సంపూర్ణ నిర్వికారంగా ఉన్న భారతదేశం ఇప్పుడు వికారిగా నరకంగా అయిందని బాబా చెప్తున్నారు. ఇతరులకు రాయాల, ఇట్లా అయిపోయింది ఇప్పుడు చెప్తారు కదా ప్రపంచంలో కూడా, దేఖ్ తేరీ సంసార్ కి హాలత్ క్యా హో గయా భగవాన్ కితనా బదల్ గయా ఇన్సాన్. మానవుడు మారినందుకు ఈ ప్రపంచమంతా ఎట్లా మారిపోయింది చూడండి భగవంతుడా అని హిందీలో పాట ఉంది. సో బాబా అంటున్నారు ఈ విషయం చెప్పాలి ఇతరులకు అంటున్నారు. శ్రీమతం అనుసారంగా భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేస్తున్నాం. బాబా ఏదైతే తెలియచేస్తారో దాన్ని నోట్ చేసుకొని మళ్ళీ దానిపైన విచారసాగర మంథనం చేసి రాయడంలో సహాయం చెయ్యాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పాయింట్ వస్తుంది మనసులోకి, దాంట్లో సహాయం అనేది చేయాలి. భారతదేశం తప్పకుండా ఒకప్పుడు స్వర్గంగా ఉండేది. ఇది మనుషులు అర్థం చేసుకునేందుకు ఎలా వ్రాయాలో ఆలోచించాలి. అప్పుడు రావణ రాజ్యం ఉండేది కాదు. భారతవాసులైన మనల్ని ఇప్పుడు బాబా నిర్వికారిగా తయారు చేస్తున్నారని పిల్లల బుద్ధిలో ఉంది. నేను నిర్వికారిగా అయ్యానా? నేను ఈశ్వరుణ్ణి మోసం చేయడం లేదు కదా అని ముందు స్వయాన్ని చూసుకోవాలి. బాబాని మోసం చేస్తే ఇంకేముంది, నాకు నేను మోసం చేసుకునేది ఉంది కానీ బాబాని మోసం చేసేది ఏమీ లేదు.
ఈశ్వరుడు మనల్ని చూస్తాడా అని భావించకూడదు. ఎందుకు చూడడు? తప్పకుండా చూస్తారు. చెడు చేసినా మంచి చేసినా చూస్తారు. సాక్షిగా ఉంటారు అంతే. ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే అని సాక్షిగా ఉంటారు, న్యారా ప్యారాగా ఉంటారు. మీ నోటి నుండి ఇటువంటి పదాలు రాకూడదు, బాబా చూస్తారా అని. ఎప్పుడూ చూస్తారు. పవిత్రంగా తయారు చేసే పతిత పావనుడైన తండ్రి ఒక్కరేనని మీకు తెలుసు. బాబా ఏమంటున్నారంటే, బాబా చూస్తారా అని భావించకూడదు. మీ నోటి నుంచి ఇటువంటి పదాలు రాకూడదు. పవిత్రంగా తయారు చేసే పతిత పావనుడైన తండ్రి ఒక్కరేనని మీకు తెలుసు. భారతదేశం నిర్వికారిగా ఉన్నప్పుడు స్వ స్వర్గంగా ఉండేది. వీరు సంపూర్ణ నిర్వికారీలు కదా దేవతలు. యథా రాజారాణి తథా ప్రజ, అందరూ ఒకేలాగా ఉంటారు. కావుననే భారతదేశం అంతటినీ స్వర్గమని అంటారు. ఇప్పుడు ఇది నరకం. ఎనభై నాలుగు జన్మల మెట్ల చిత్రం చాలా బాగుంది. ఎవరైనా మంచివారు ఉంటే వారిని వీటిని కానుకగా కూడా ఇవ్వచ్చు. గొప్పవారికి గొప్ప గొప్ప కానుకలు లభిస్తాయి కదా. అలాగే మీరు కూడా మీ వద్దకు వచ్చే వారికి బాగా అర్థం చేయించి ఇటువంటి కానుకలను ఇవ్వచ్చు. ఎవరైనా వస్తే ఇవ్వడానికి వస్తువులు ఎప్పుడు తయారుగా ఉండాలి. హా బాబా, మెట్ల చిత్రంలో పూర్తి జ్ఞానం ఉంది. మేము ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకున్నాము అన్నది మీకు గుర్తుండాలి. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. ఎవరైతే ప్రారంభంలో వచ్చారో వారే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. బాబా ఎనభై నాలుగు జన్మలను గురించి తెలియచేసి మళ్ళీ నేను ఇతడి అనేక జన్మల అంతిమ జన్మలో సాధారణ శరీరంలో ప్రవేశిస్తాను అంటారు. బ్రహ్మ అనే పేరు పెట్టడం జరుగుతుంది. ఇతడి ద్వారా బ్రాహ్మణులను రచిస్తాను. లేకపోతే బ్రాహ్మణులను ఎక్కడి నుంచి తీసుకురాను? బ్రహ్మ తండ్రిని గురించి ఎప్పుడైనా విన్నారా? తప్పకుండా భగవంతుడే అతడికి తండ్రి. బ్రహ్మకు తండ్రి, బ్రహ్మ సృష్టికర్త, సృష్టికర్తకు ముగ్గురు మూర్తులకు తండ్రి శివుడు కదా. బ్రహ్మ తండ్రి గురించి ఎప్పుడైనా విన్నారా? తప్పకుండా భగవంతుడే అతడికి తండ్రి. బ్రహ్మ మరియు విష్ణువులను సూక్ష్మవతనంలో చూపిస్తారు. ఇతడి ఎనభై నాలుగు జన్మల చివరిలో ఇతడి లేకి ప్రవేశిస్తాను. దత్తత తీసుకున్నాక పేరుని మార్చడం జరుగుతుంది. సన్యాసం చేయించినప్పుడు సన్యాసులు కూడా అన్నింటినీ వెంటనే మర్చిపోరు. గుర్తుంటుంది కదా. భౌతికంగా వదిలేయచ్చు కానీ మానసికంగా మర్చిపోలేరు కదా. వారికి తప్పకుండా గుర్తుంటుంది. అలాగే మీకు కూడా అన్నీ గుర్తుంటాయి. కానీ వాటిపైన మీకు వైరాగ్యం ఉంది.
ఇది వదిలేసేదే అని. ఎందుకంటే ఇదంతా శ్మశాన వాటికగా మారాల్సి ఉంది. కావున మనం వాటిని ఎందుకు స్మృతి చేయాలి? జ్ఞానం ద్వారా అన్నింటినీ చాలా బాగా అర్థం చేసుకోవాలి బాబా అంటున్నారు. వారు కూడా జ్ఞానంతోనే ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టి బాబా అంటున్నారు వెళ్ళిపోతారు. ప్రపంచంలో సాధు సన్యాసులు మీరు మీ ఇల్లు వాకిళ్లను ఎలా వదిలారు అని వారిని ప్రశ్నిస్తే వారు ఏమీ చెప్పలేరు. యుక్తిగా మీకు వైరాగ్యం ఎలా వచ్చిందో మాకు చెప్పండి, తద్వారా మేము కూడా అలా చేస్తామని అడగడం జరుగుతుంది. పవిత్రంగా అవ్వండి అని మీరు అందరికీ ప్రేరణ ఇస్తారు. మీకన్నీ గుర్తుంటాయి. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినవన్నీ మీరు చెప్పగలరు. బుద్ధిలో జ్ఞానం ఉంది. మనం డ్రామాలోని నటులము, మనం పాత్రను అభినయిస్తూ వచ్చాము. ఇప్పుడు అందరి కలియుగ కర్మబంధనాలు సమాప్తం కావాల్సి ఉంది. మళ్ళీ శాంతిధామంలోకి మనం వెళ్తాం. అక్కడ అందరి కొత్త సంబంధాలు ఏర్పడతాయి. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు బాబా ప్రతిరోజు మనకు చెప్తూ ఉంటారు. ఈ భారతవాసులు ఒకప్పుడు ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందినవారిగా నిర్వికారిగా ఉండేవారు. మళ్ళీ ఎనభై నాలుగు జన్మల తర్వాత వికారిగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ నిర్వికారీలుగా అవ్వాలి. కానీ పురుషార్థం చేయించేవారు కూడా కావాలి కదా. ఇప్పుడు బాబా మీకు అన్నీ తెలియచేశారు. మీరు కల్పపూర్వం యొక్క పిల్లలే. బాబా మీరు కూడా కల్పపూర్వం వారే అని పిల్లలు కూడా అంటారు. కల్పపూర్వం నేను మిమ్మల్ని చదివించి రాజ్యభాగ్యాన్ని ఇచ్చానని బాబా చెప్తున్నారు. కల్పకల్పము ఇలాగే చేస్తూ ఉంటాను. డ్రామాలో ఏదైతే జరిగాయో ఇతడికి అన్నీ గుర్తున్నాయి బ్రహ్మబాబా వాళ్ళకి. పల్లెటూరి బాలునిగా ఉన్న ఇతడు విశ్వానికి యజమానిగా అయ్యారు. వైకుంఠంలో పల్లెటూరు ఎలా ఉంటుంది ఇప్పుడు మీకు అవన్నీ ఇవన్నీ తెలుసు. ఈ సమయంలో ఈ పాత ప్రపంచం మీకోసం ఒక పల్లెనే. మొత్తం ప్రపంచమంతా ఒక పల్లెనే. ఆ వైకుంఠం ఎక్కడా, ఈ నరకం ఎక్కడా? విస్తీర్ణము జనాభాలో కాదు, సుఖాలలో. ఆ స్వర్గం ఎక్కడా, ఈ నరకం ఎక్కడా? మనుషులు పెద్ద పెద్ద మెహల్స్, బిల్డింగులు మొదలైనవి చూసి ఇదే స్వర్గమని భావిస్తారు. ఇదంతా మట్టి మరియు రాళ్ళు, దీనికి విలువ ఏమీ లేదు అని బాబా చెప్తున్నారు. అక్కడ బంగారు ఇటుకలతో వజ్రాలు పొదిగి ఉంటే ఇక్కడ మట్టి ఇటుకలు రాళ్లతో చేస్తారు కదా. అన్నింటికన్నా ఎక్కువగా వజ్రానికి విలువ ఉంటుంది. సత్యుగంలో మీవి బంగారు భవనాలు ఎలా ఉంటాయో ఒక్కసారి ఆలోచించండి. అక్కడ అన్ని గనులు నిండి ఉంటాయి, అన్ని గనులు నిండి ఉంటాయి, అన్నీ సమృద్ధిగా ఉంటాయి, లెక్కలేనంత బంగారం ఉంటుంది. మరి పిల్లలకి ఎంత సంతోషం ఉండాలి. ఎప్పుడైనా ఉత్సాహం తగ్గినట్లయితే వెంటనే ఆనందంలోకి తీసుకొచ్చే చక్కటి రికార్డులను వినండి అని బాబా అర్థం చేయించారు.
అవి వినడం ద్వారా మొత్తం జ్ఞానమంతా బుద్ధిలేకి వచ్చేస్తుంది. బాబా మనల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తున్నారని భావిస్తారు. దాన్ని ఎవ్వరూ మన నుండి లాక్కోలేరు. అర్ధకల్పం కోసం మనం సుఖధామానికి యజమానులుగా అవుతాం. బాబా అంటున్నారు, రాజు కొడుకు నేను ఈ హద్దులోని రాజ్యానికి వారసుణ్ణి అని భావిస్తాడు కదా రాజు కొడుకుంటే. మరి అనంతుడైన తండ్రి వారసులైన మీకు ఎంత నష ఉండాలి? మనం విశ్వాధిపతి అయిన బాబాకు పిల్లలమంటే మనకెంత నష ఉండాలి? బాబా స్వర్గస్థాపన చేస్తున్నారు, మేము ఇరవై ఒక్క జన్మల కోసం వారసులుగా అవుతాం. మీకెంత సంతోషం ఉండాలి? మీరు ఎవరికైతే వారసులుగా అవుతారో వారిని కూడా తప్పకుండా స్మృతి చేయాలి. స్మృతి చేయకపోతే వారసులుగా కాలేరు. స్మృతి చేసినట్లయితే పవిత్రులుగా అవుతారు, అప్పుడే వారసులుగా కాగలరు. శ్రీమతం పైన మనం విశ్వానికి యజమానులుగా, రెండు కిరీటదారులుగా అవుతామని మీకు తెలుసు. జన్మ జన్మాంతరాలు మనం రాజ్యం చేస్తాం. భక్తి మార్గంలో మనుషులు వినాశి దానపుణ్యాలు చేస్తారు. మీది అవినాశి జ్ఞాన ధనము యొక్క దానం. ప్రపంచంలో వాళ్ళు భౌతికమైన విషయాల దాన పుణ్యాలు చేస్తారు. పద్నాలుగు రకాల దానాలు ఉంది కదా, అన్నదానం, నేత్రదానం, రక్తదానం, సువర్ణదానం, గోదానం, భూదానం, ఈ విధంగా. సో బాబా అంటున్నారు, ఇవన్నీ దాన పుణ్యాలు ఎందుకు చేస్తారు? మరుజన్మలో వాటి ప్రాప్తి లభిస్తుంది అని. సో మీరు కూడా దాన పుణ్యాలు చేస్తారు, మీరు అవినాశి జ్ఞాన ధనముతో చేస్తారు. మీకెంతో పెద్ద లాటరీ లభిస్తుంది. కర్మానుసారంగా ఫలం లభిస్తుంది. ఎటువంటి కర్మ చేస్తే అటువంటి ఫలం తప్పకుండా అనుభవించాల్సిందే. ఈ ఈ జన్మలో చేస్తే మరు జన్మలో లభిస్తుంది అనుకునే వాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు అలా లేదు. ఎడమ చేత్తో చేస్తే కుడి చేతికి అనుభవం అవుతుంది, కుడి చేత్తో చేస్తే ఎడమ చేతికి అనుభవం అవుతుంది. అంటే ఇప్పుడిప్పుడే దాని యొక్క అనుభవాలు పొందేస్తాం. ఎవరైనా పెద్ద రాజుకు జన్మిస్తే హద్దులో పెద్ద లాటరీ లభించింది అంటారు. ఒక కిరీటదారులు మరియు మొత్తం విశ్వానికి యజమానులుగా కాలేరు. ఒక కిరీటం ఉన్న వాళ్ళు రాజులు, ద్వాపరయుగం నుంచి వచ్చే రాజులు. రెండు కిరీటదారులుగా విశ్వానికి యజమానులుగా మీరే అవుతారు. ఆ సమయంలో ఇతర రాజ్యాలు ఏవీ ఉండవు. మిగిలిన ధర్మాలు తర్వాత వస్తాయి. అవి వృద్ధిని పొందేసరికి ముందొచ్చిన రాజులు వికారీలుగా అయిపోయిన కారణంగా మతభేదాలతో రాజ్యాలను ముక్కలు ముక్కలుగా చేసేస్తారు. ఎంత లాజిక్ రహస్యం ఇక్కడ చెప్తున్నారు బాబా. ద్వాపరయుగ ప్రారంభంలో మనం రాజులుగా అవుతాము, సత్యత్రేతాయుగాల్లో అయిన తర్వాత కూడా. తర్వాత మళ్ళా మనం జనమరణ చక్రాల్లోకి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ ఇంకొకరు రాజులుగా అయిపోతారు. అప్పుడు మొత్తం అంతా చిన్న భిన్నంగా ముక్కలు ముక్కలుగా విభజింపబడుతుంది.
వచ్చిన రాజులు వికారీలుగా అయిన కారణంగా మతభేదాలతో రాజ్యాలను ముక్కలు ముక్కలుగా చేసేస్తారు. మొట్టమొదట మొత్తం విశ్వమంతటి పైన ఒకే రాజ్యం ఉండేది. ఇది గత జన్మ కర్మఫలమని అక్కడ ఎవరు అనరు. ఇప్పుడు బాబా పిల్లలైన మీకు శ్రేష్ఠ కర్మలను నేర్పిస్తున్నారు. ఎవరెవరు ఎలాంటి కర్మలు చేస్తారో, సేవను చేస్తారో దానికి ఫలితంగా కూడా అలాగే లభిస్తుంది. కావున మంచి కర్మలే చేయాలి. ఏదైనా పని చేసి అది అర్థం అవ్వకపోతే దానిని గురించి శ్రీమతం తీసుకోవాలి. గడియ గడియ లెటర్ రాసి అడగాలి. ప్రైమ్ మినిస్టర్ ఉంటారు, తనకెన్నో ఉత్తరాలు వస్తాయి, కానీ తానొక్కడే వాటిని చదవరు కదా. తన ముందు ఎంతోమంది సెక్రటరీలు ఉంటారు, వారు పోస్ట్ అంతటినీ చూస్తారు. ఏవైతే చాలా ముఖ్యమైనవో వాటిని వారు అనుమతించాక ప్రైమ్ మినిస్టర్ టేబుల్ మీద పెడతారు. ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. ముఖ్యమైన ఉత్తరాలకు వెంటనే జవాబు ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన వాటికి ప్రియ స్మృతులను రాస్తారు. ఒక్కొక్కరికి విడిగా ఉత్తరాలు రాయడం చాలా కష్టం, అదంత సంభవం కాదు. ఓహో, ఈరోజు బేహద్దు తండ్రి నుండి ఉత్తరం వచ్చిందని పిల్లలకు ఎంతో సంతోషం కలుగుతుంది. శివబాబా బ్రహ్మ ద్వారా జవాబిస్తారు. పిల్లలకు చాలా సంతోషం కలుగుతుంది. అందరికన్నా ఎక్కువగా బంధనాలలో ఉన్న మాతలు పులకరించిపోతారు. ఓహో, మేము బంధనాల్లో ఉన్నాం, అయినా బేహద్దు తండ్రి మాకెంతో ప్రేమతో ఉత్తరం రాశారు అని భావిస్తూ ఉత్తరాన్ని వాళ్ళు కళ్ళకద్దుకుంటారు. విన్నారా ఏం చెప్తున్నారు? భగవంతుని ఉత్తరం అంటే కండ్లకద్దుకుంటారు. ప్రసాదం కూడా కింద పడితే దాన్ని కంటికద్దుకొని తింటారు. అజ్ఞాన కాలంలో కూడా పతిని పరమాత్మగా భావించే వారికి వారి వారి పతి నుండి ఉత్తరం వచ్చినట్లయితే దాన్ని వారు ముద్దు పెట్టుకుంటారు. మీలో కూడా బాప్దాదాల నుండి వచ్చిన ఉత్తరమును చూసి ఎంతోమంది పిల్లలకు ఒళ్ళు పులకరించిపోతుంది, గగుర్పాటొస్తుంది, ప్రేమలో ఆనంద బాష్పాలు వచ్చేస్తాయి. ఆ ఉత్తరాన్ని ముద్దు పెట్టుకుంటారు, కళ్ళకద్దుకుంటారు, ఎంతో ప్రేమతో ఉత్తరాన్ని చదువుతారు. బంధనాలలో ఉన్నవారు తక్కువేమీ కాదు. కొంతమంది పిల్లలపైన మాయ విజయాన్ని పొందుతుంది. మేము ఎలాగైనా పవిత్రంగా అయి తీరాలని కొందరు భావిస్తారు. భారతదేశం ఒకప్పుడు నిర్వికారిగా ఉండేది, ఇప్పుడు అది వికారిగా అయిపోయింది. ఇప్పుడు ఎవరైతే నిర్వికారులుగా అవ్వాల్సి ఉందో వారే కల్పపూర్వం వలె పురుషార్థం చేస్తారు. పిల్లలైనా మీకు అర్థం చేయించడం జరుగుతుంది. మీ ప్లాన్ కూడా ఇదే. ఇప్పుడు గీతాయుగం జరుగుతోంది. గీతాయుగాన్నే పురుషోత్తమ యుగము అని అంటారు. ఇది గీత యొక్క పురుషోత్తమ యుగం అని కూడా వ్రాస్తారు. ఇప్పుడు పాత ప్రపంచం మారి కొత్తగా అవుతుంది. బేహద్దు తండ్రి మన శిక్షకుడు కూడా, మరి వారి ద్వారా మనం రాజయోగాన్ని నేర్చుకుంటున్నాం. బాగా చదువుకుంటే రెండు కిరీటదారులుగా అవుతాం. ఇదెంత పెద్ద స్కూలు! ఇక్కడ రాజ్యస్థాపన జరుగుతోంది. ప్రజలు కూడా తప్పకుండా అనేక రకాలుగా ఉంటారు కదా. రాజ్యం వృద్ధిని పొందుతూ ఉంటుంది. తక్కువగా జ్ఞానాన్ని తీసుకునేవారు చివర్లో వస్తారు.
ఎవరెంతగా పురుషార్థం చేస్తూ ఉంటారో వారంతగా ముందుకొస్తూ ఉంటారు. ఇదంతా రచింపబడి ఉన్న ఒక ఆట. ఈ డ్రామా చక్రము పునరావృతమవుతోంది కదా. ఇప్పుడు మీరు బాబా నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నారు. పవిత్రులుగా కాండి అని బాబా చెప్తున్నారు. ఇందులో ఎవరు ఎన్ని విఘ్నాలు కలిగించినా లెక్క పెట్టకండి. ఎంత చేసినా రొట్టె ముక్కైతే దొరుకుతుంది కదా. పిల్లలు పురుషార్థం చేయాలి, అప్పుడే గుర్తుంటుంది. బాబా తన భక్తి మార్గం యొక్క ఉదాహరణనిస్తున్నారు. పూజా సమయంలో బుద్ధియోగం బయటికెళ్తే బాబా తన చెవులు తానే పట్టుకునేవారు, ఒక చెంపదెబ్బ కూడా కొట్టుకునేవారు. కానీ ఇప్పుడు ఇది జ్ఞాన మార్గం. ఇందులో ముఖ్యమైన విషయం స్మృతి. స్మృతి ఉండకపోతే చెంపదెబ్బ కొట్టుకోవాలి. మాయ నా పైన విజయాన్ని ఎలా పొంది పొందుతుంది? నేనంత కచ్చాగా ఉన్నానా? నేను దీనిపైన పూర్తి విజయాన్ని పొందాలి. మిమ్మల్ని మీరు చాలా బాగా సంభాళించుకోవాలి. ఎంత బాగా చెప్తున్నారు చూడండి. బ్రహ్మాబాబా శివబాబా యొక్క కాన్వర్జేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది. నేనంత మహావీరుణ్ణా అని స్వయాన్ని పరిశీలించుకోండి. సాకార మురళి ఎంత స్ట్రాంగ్గా ఉంది. ఇతరులని కూడా మహావీరులుగా తయారు చేసే పురుషార్థం చేయాలి. ఎంతగా ఇతరులను మీ సమానంగా తయారు చేస్తారో అంతగా ఉన్నత పదవి లభిస్తుంది. మీ రాజ్యభాగ్యాన్ని తీసుకునేందుకు పరుగు పందెం చేయాలి. మీలోనే కోపం ఉంటే క్రోధం చెయ్యకూడదని ఇతరులకు ఎలా చెప్పగలరు? అది సత్యం కాదు కదా. మీకు సిగ్గు కలగాలి. ఇతరులకు అర్థం చేయిస్తే వారు ఉన్నత పదవిని పొంది మీరు తక్కువ పదవిలోనే ఉండిపోతే దాన్ని పురుషార్థమని అంటారా? పండితుడి ఉదాహరణ కూడా ఉంది కదా. బాబాను స్మృతి చేస్తూ మీరు ఈ విషయసాగరం నుండి క్షీరసాగరంలోకి వెళ్ళిపోతారు. మిగిలిన ఉదాహరణలన్నింటినీ బాబా కూర్చొని అర్థం చేయిస్తారు. ఇవే మళ్ళీ భక్తి మార్గంలో పునరావృతమవుతాయి. భ్రమరీ పురుగు యొక్క ఉదాహరణ కూడా ఉంది కదా. మీరు బ్రాహ్మణులు కదా, మీరు బీకేలు, మీరు సత్యమైన బ్రాహ్మణులు. ప్రజాపిత బ్రహ్మ ఎక్కడ ఉన్నారు? తప్పకుండా ఇక్కడే ఉంటారు కదా. అక్కడ ఎలా ఉంటారు? సూక్ష్మతంలో. పిల్లలైన మీరు చాలా తెలివైన వారుగా కావాలి. మనుషులను దేవతలుగా తయారు చేయడమే బాబా ప్లాన్. ఈ చిత్రాలు అర్థం చేయించేందుకే ఉన్నాయి. కావున వీటిపైన వ్రాత కూడా ఆ విధంగా ఉండాలి, మంచిగా రాయాలి స్పష్టంగా. ఇది గీతా భగవంతుడి ప్లాన్ కదా. బ్రాహ్మణులైన మనం పిలకగా ఉన్నాం. ఇది ఒక్కరి విషయం కాదు. పిలక బ్రాహ్మణులకు గుర్తుగా చూపిస్తారు. బ్రహ్మ బ్రాహ్మణులకు తండ్రి. ఈ సమయంలో ఇది చాలా పెద్ద కుటుంబం. మళ్ళీ మీరు దైవీ కుటుంబంలోకి వస్తారు. ఈ సమయంలో మీకెంతో సంతోషం ఉంటుంది. ఎందుకంటే మీకు లాటరీ లభిస్తోంది. మీ పేరు చాలా ప్రసిద్ధమవుతుంది. వందే మాతరం. శివుని శక్తిసేన మీరే కదా. అవన్నీ అసత్యమైనవి.
ఎక్కువ మంది ఉన్న కారణంగా అలజడి చెందుతారు. కావుననే రాజధాని స్థాపనలో కష్టపడాల్సి ఉంటుంది. ఈ డ్రామా రచింపబడి ఉందని బాబా అంటారు. ఇందులో నాకు కూడా పాత్ర ఉంది. బాబాది అతి గొప్ప పాత్ర, అతి శ్రేష్టమైన పాత్ర, అమూల్యమైన పాత్ర. నేను సర్వశక్తివంతుడను. నన్ను స్మృతి చేయడం ద్వారా మీరు పవిత్రంగా అయిపోతారు. శివబాబా అందరికన్నా పెద్ద అయస్కాంతం. అయస్కాంతము ఇనుముని ఆకర్షిస్తుంది కదా. వారే అందరికన్నా ఉన్నతమైన స్థానంలో ఉంటారు. భగవంతుడే అందరికంటే ఉన్నతమైన స్థానం. అచ్చా, मीठे मीठे सिकलरे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం: మేము ఇరవై ఒక్క జన్మల వరకు బేహద్దు తండ్రికి వారసులుగా అయ్యామన్న నషాలో లేదా సంతోషంలోనే సదా ఉండాలి. ఎవరి వారసులుగా అయితే అవుతారో వారి స్మృతిలో కూడా ఉండాలి మరియు పవిత్రంగా కూడా తప్పకుండా అవ్వాలి. బాబా ఏ శ్రేష్ఠ కర్మనైతే నేర్పిస్తున్నారో ఆ కర్మలనే చెయ్యాలి. శ్రీమతాన్ని తీసుకోవాలి. బాబా ద్వారా శ్రేష్ఠ సలహాను అడగాలి. వరదానం: స్థూలమైన దేశము మరియు శరీరం యొక్క స్మృతి నుండి అతీతంగా సూక్ష్మ దేశపు వేషధారిగా కండి. బాబా ఏమంటున్నారు? స్థూలమైన దేశము మరియు శరీరం యొక్క స్మృతి, ఈ ప్రపంచము మరియు ఈ దేహం యొక్క స్మృతి నుండి దూరంగా కండి. సూక్ష్మ దేశము యొక్క వేషధారిగా కండి. ఏ విధంగా ఈనాటి ప్రపంచంలో ఎటువంటి కర్తవ్యాన్ని చేస్తారో అటువంటి వేషణను ధారణ చేస్తారు. పోలీస్ అయితే పోలీస్ డ్రెస్, కాకి డ్రెస్ వేసుకుంటారు. అలాగే లాయర్ అయితే నల్ల డ్రెస్ వేసుకుంటారు. అలాగే మీరు కూడా ఏ సమయంలో ఎటువంటి కర్మను చేయాలనుకుంటే అటువంటి వేషాన్ని ధారణ చేయండి. ఇప్పుడిప్పుడే సాకారీగా, ఇప్పుడిప్పుడే ఆకారీగా, ఈ విధంగా బహురూపులుగా అయిపోండి. అప్పుడు సర్వస్వరూపాల సుఖాన్ని అనుభవం చేసుకోగలుగుతారు. బాబా ఏమంటున్నారు? మనము సర్వ సుఖాలను పొందాలి అంటే బాబా అంటున్నారు, మీరు ఆ విధంగా బహురూపాన్ని ఏ సమయానికి ఏ స్వరూపం కావాలనో ఆ స్వరూపంలో స్థిరం కండి. ఇది మీ స్వరూపమే. ఇతరుల వస్త్రాలు మీకు సరిపోయినా సరిపోకపోయినా మీ వస్త్రాలను సహజంగా ధారణ చేయగలుగుతారు కదా. కావున ఈ వరదానాన్ని ప్రాక్టికల్ అభ్యాసంలోకి తీసుకురండి. ఇప్పుడు అవ్యక్త మిలనం యొక్క విచిత్ర అనుభవాన్ని అప్పుడు అనుభవాన్ని ఆ అనుభవాన్ని పొందగలుగుతారు. ఏ సమయానికి ఏ డ్రెస్ వేసుకోవాలో వేస్తే అప్పుడు మీరు విచిత్రమైన అనుభవాలని పొందగలుగుతారు. స్లోగన్: అందరినీ గౌరవించేవారే ఆదర్శంగా కాగలుగుతారు. గౌరవమును ఇవ్వండి, అప్పుడే గౌరవం లభిస్తుంది.
అవ్యక్త సూచన. స్వయం కోసం మరియు సర్వుల కోసం మనసు ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. ఎలాగైతే మీ స్థూల కార్యక్రమాల ప్రోగ్రామ్ని దినచర్య ప్రమాణంగా సెట్ చేసుకుంటారో అలా మీ మనసు యొక్క సమర్థ స్థితి యొక్క ప్రోగ్రామ్ని సెట్ చేసుకోండి. ఎప్పుడూ అప్సెట్ అవ్వరు. ఎంతగా మీ మనస్సుని సమర్థ సంకల్పాలలో బిజీగా ఉంచుకుంటారో అంతగా మనస్సు అప్సెట్ అయ్యేందుకు సమయమే లభించదు. మనస్సు సదా సెట్ అయి ఉంటే, అనగా ఏకాగ్రంగా ఉంటే స్వతహాగా వైబ్రేషన్లు వ్యాపిస్తాయి, సేవ కూడా జరుగుతుంది. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba, thank you.